మహాబలి చక్రవర్తి అనగా బలిచక్రవర్తి అత్యంత శక్తివంతమైన రాక్షసరాజుగా పేరుగాంచాడు. అతను ధర్మాన్నే ప్రధానంగా పాటిస్తూ తన రాజ్యంలో ప్రజలను న్యాయంగా పాలించేవాడు. అయితే అతని శక్తి, గర్వం దేవతలను ఆందోళనకు గురిచేశాయి. దేవతలు అతని ద్వారా రాజ్యాన్ని కోల్పోతారని భయభ్రాంతులుగా అయ్యారు. ఆ సమయంలో విష్ణుమూర్తి వామన అవతారం తీసుకొని వామన ఒక చిన్న బ్రాహ్మణుని రూపంలో మహాబలిని కలుస్తాడు. వామనుడు మహాబలిని ఒక చిన్న బహుమానాన్ని కోరతాడు. మూడు అడుగుల భూమిని కోరతాడు. బలిచక్రవర్తి సరే అని ఒప్పుకుంటాడు. కానీ వామనుడు తన స్వరూపాన్ని పెంచుకుంటూ అగాధమైన రూపాన్ని ధరిస్తాడు. మొదటి అడుగు భూమి మొత్తాన్ని ఆక్రమిస్తాడు. రెండవ అడుగులో ఆకాశం మొత్తం పూర్తి చేసుకుంటాడు. అప్పుడు మూడవ అడుగు వేసేందుకు స్థలం ఉండదు. అప్పుడు బలిచక్రవర్తి తన తలను వంచి మూడో అడుగు వేయమని కోరతాడు. అప్పుడు వామనుడు తన తలపై అడుగుపెట్టి మహాబలిని పాతాళంలోకి పంపుతాడు. అయితే విష్ణుమూర్తి మహాబలికి ప్రతిఫలంగా ఒక వరం ఇస్తాడు. ప్రతి సంవత్సరం ఒకరోజు ప్రజలను కలుసుకునే వరం ఇచ్చాడు. ఈ కథలో ఓనం పండుగకు మూలం ఉంది. ఈ పండుగ కేరళలో ఓనంగా జరుపుకుంటారు.